హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Venkat. I'm manifesting coach from Vijayawada. చాలామంది వాళ్ళ కలలో మేనిఫెస్టింగ్ చేస్తూ ఉంటారు. అవి నిజమవుతున్నాయా లేదా అని టెన్షన్ అయితే పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళకి నేను ఒకటి టిప్స్ అయితే చెప్తున్నాను. మీ కల ఎంత దూరంలో ఉందనేది చెప్తాను. మీరు ఎప్పుడు యాక్టివ్గా హై ఎనర్జీగా ఫీల్ అవుతున్నట్టయితే మీ కల అనేది మేము మేనిఫెస్టింగ్ చేస్తున్నారు కదా, అది దగ్గరలో ఉన్నది అనేది అర్థమైతే అవుతుంది. మళ్ళీ నికోలా టెస్లా 369 అని ఉంటుంది కదా, ఆ నెంబర్స్ అయితే మీకు కనిపిస్తాయి అన్నమాట. ఆ నెంబర్స్ అంటే ఆ నెంబర్స్ కాదు, 555, 999, 111, 777 ఇట్లాంటి నెంబర్స్ కనిపిస్తే మీకు ఆ కళ అయితే నిజమవుతున్నట్టు, మేనిఫెస్టింగ్ అనేది రియాలిటీలోకి రాబోతుంది అనేది అర్థమవుతుంది. అండ్ అన్ఎక్స్పెక్టెడ్ ఆపోజిట్ వస్తాయి. అండ్ మీకు తెలియని వాళ్ళు కనిపించడం, మీకు సహాయం చేయటం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. సో మీ కళ అయితే నిజమవుతుందని అర్థం చేసుకోవచ్చు. ఇంకోటి, మీకు బ్రెయిన్ చాలా కామ్గా ఉంటుంది, మీకు కూల్గా ఉంటుంది. ఆల్రెడీ అయిపోయినట్టు ఫీలింగ్ అయితే మీకు వస్తుంది మీ మైండ్ నుండి, మీ సబ్ కాన్షియస్ మైండ్ నుండి. అప్పుడు కూడా మీ కళ, మీరు ఏదైతే అనుకుంటున్నారో జాబ్, మనీ, హెల్త్ అవి అనేది మీ దగ్గరికి వస్తున్నట్టు అర్థం అనమాట. సో ఇవైతే సైన్స్ అనమాట. మనం యూనివర్స్ నుండి అయితే సైన్స్ అయితే వస్తాయి. సో ఈ సైన్స్ వచ్చినప్పుడు మీరు అయితే అలర్ట్గా ఉండండి, మీరు టెన్షన్ పడబాకండి. మీ కళ అనేది నిజం రియాలిటీలోకి అయితే వస్తుంది. సో మీ మేనిఫెస్టింగ్ అనేది కొనసాగించండి, డైలీ అఫర్మేషన్ చేస్తూ ఉండండి, డైలీ విజువలైజ్ చేస్తూ ఉండండి, ఇంకా ఫాస్ట్గా జరుగుతుంది అనమాట. మేమైతే లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ అయితే చేస్తున్నాం. జస్ట్ 999కే మీరు జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు. ఇది యాక్చువల్ ప్రైస్ 5,000 నుండి 10,000 వరకు అయితే ఉంటుంది. ఈ సెషన్లో మీకు 5 డేస్ అయితే క్లాస్ ఉంటుంది. జూమ్ మార్నింగ్ అండ్ నైట్ మీరు ఏ టైంలో అయినా అటెండ్ అవ్వచ్చు. Thank you for watching. మా నెంబర్ అయితే కాంటాక్ట్స్ డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది, దానికైతే కాంటాక్ట్ చేయొచ్చు. Thank you.